మేము ప్రచారం చేసినప్పటి నుండి అంటున్నాం, మేము దొంగ ఓట్లను నమ్ముకోలేము, బయటికి వెళ్ళి తెచ్చి దొంగ ఓట్లు అన్ని కార్డులు గిట్లా తయారు చేయించుకొని కాదు. మేము నిజాయితీగా నిజమైన ఓట్లని, కేసీఆర్ గారు మా బ్రాండ్, కేసీఆర్ గారు చేసిన పథకాలని, కేసీఆర్ గారు ఇంటింటికి ఏ పథకాలు ఇచ్చిండో ఆ పథకాలను ముందుకు తీసుకొని వెళ్ళి మేము ప్రజలకు వెళ్ళినాము. ప్రజలు ఖచ్చితంగా మాకు ఓట్లు వేసిండ్రు. దానికి ఫస్ట్ ప్రజలకు మనస్ఫూర్తిగా thank you Jubilee Hills ప్రజలకు. ఇంకోటి పోతారా అంటే నీటి మీద బుడగల్లాంటి సంబరాలు ఇవి. ఇక సొమ్మొక్కడిది సోకొక్కడిది. ఇప్పుడు మేము ఎవరితోటి పొంతన పెట్టుకోలేము, ఎందుకంటే మేము బీఆర్ఎస్ వన్ మ్యాన్ ఆర్మీ అప్పటి నుండే. మీరు ఎంఐఎంని పక్కన పెట్టుకున్నారు, ప్రతి ఒక్క సంఘస్థులు ఏదేదో దా పార్టీలను మీరు పెట్టుకున్నారు. ఇంకోటి పోతే Lanka Deepak Reddy last year Gopinath అన్న మీదనే పోటీ చేసిండు, ఇరవై ఐదు వేల ఓట్ల చిల్లర వచ్చినాయి. గా ఓట్లు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు గదే దింప దీపక్ రెడ్డి కదా నిలబడ్డాడు, గా ఓట్లన్నీ ఎక్కడ పోయినాయి? గా ఓట్లు కూడా చాప కింద చాపలేగా మెల్లగా కాంగ్రెస్కి పోయినాయి. అవన్నీ జగమెరిగిన సత్యం. ఇంకోటి ముచ్చట ఏంటంటే ఈయన మన ఎవరు సంజయ్ అన్న, ఇక నేను సంజయ్ అన్న గురించి ఎప్పుడు అనలేదు కానీ ఇప్పుడు అనాల్సి వస్తుంది. ఎందుకంటే సంజయ్ అన్న ఒక రోజు స్పీచ్లా మొల్దారం కట్టుకున్నాం మేము, మొల్దారం కట్టుకున్నాం పౌరుషం అన్న, మీరు మొల్దారం కట్టుకున్నారే, ఒక ముండరాలు భర్త చనిపోయి ఆరు నెలలు కాకుండా రంగంలోకి దిగింది, జూబ్లీహిల్స్ ఎలక్షన్ రంగంలోకి దిగి గాజులేసుకున్న ఆడది ఒక ఇద్దరు మొగోళ్ళకు టకాఫకర్ ఇచ్చింది. ఇది కాదన్న మా జీ గెలుపు, ఇది మా గెలుపు హండ్రెడ్ పర్సెంట్. మేము నిజాయితీగా నిలవడం నిజంగా వచ్చి ఇప్పుడు ఒక కాంగ్రెస్ అభ్యర్థి అన్ని దొంగ ఓట్లు అన్ని ఇంత చేసినా కానీ ఖచ్చితంగా ఆయనకు ఒక టకాఫకర్ ఇచ్చింది. రాజకీయ అనుభవం లేదు అన్నారు, సరే అనుభవం లేదు, ఏది లేకున్నా కానీ మీకు ఇంతగానము టకాఫకర్ ఇచ్చిందంటే గాడని గమ్మ గెలుపు మీది. ఇది మూడు రోజుల ముచ్చట అంతే
Maganti Gopinath మరణానంతరం వచ్చినటువంటి ఎన్నికల్లో ఏ ప్రచారంలో కూడా సున్నితంగా మాట్లాడినటువంటి సునీత తర్వాత ఒక మూడు గంటలు ఉంది పోలింగ్ అనే క్రమంలో అక్కడ గొంతెత్తి కొంచెం గట్టిగా మాట్లాడేసరికి చాలామంది కూడా ఆమెని ఇలా మాట్లాడింది, నటించింది అట్లా అంటున్నారు. దీన్ని ఏమంటారమ్మా?
అన్నా. మీరు వాళ్ళు ఎన్ని కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా పోలీసు వాళ్ళు చేతులు కట్టుకొని ఉన్నారన్న. ఎంత మా ముందు మా ఖైరతాబాద్ ఓటర్లు వచ్చి అక్కడ దొంగ ఓట్లు వేస్తుంటే నేను పట్టుకుంటే నన్ను పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి కూర్చునబెట్టిర్రు. ఒక ఆడది ఒక పోలీస్ అయినా చెయ్యి పట్టుకుంటే కోలిపోతుందా లేదా? గట్టిగా మాట్లాడాలి. ఇప్పుడు ఆమె ఆమె స్టాండ్ తీసుకోవాలి కదా. ఇప్పుడు ఇన్ని రోజులు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడిందంటే ఏ ఆడదే కానీ చేయి పట్టుకుంటూ ఊకుంటుందా? చేయి పట్టుకుంటూ ఊకోదు. ఇంకోటి ఏంది, ఆడ జరిగే అరాచకాలు చూసి హండ్రెడ్ పర్సెంట్ ఆమె గెలుస్తుంది అన్న ఒక నినాదంతో వాళ్ళు చేసే అరాచకాలన్నీ చూసి ఆమె బ్లష్ అయ్యింది. కాలే ఎందుకు కాదన్న ఎవరన్నా అవుతారు, కానీ మీరు జరుపుకునే సంబరాలు మాత్రం అవి కంపల్సరీ బీఆర్ బీఆర్ఎస్ అకౌంట్వి, అవి మీరు చేసుకుంటారు. రెండు సంవత్సరాలు మీరు చేసుకునేది వచ్చేది కేసీఆర్ ప్రభుత్వం.
అయితే మూడు సార్లు maganti gopinath అక్కడ ఎమ్మెల్యే అయిండు, అక్కడ ప్రజాదరణ కూడా మాగంటి గోపీనాథ్కు ఉంది. అయితే ఇప్పుడు ఈ గెలుపుని ఎలా చూడొచ్చు అంటారు? వాస్తవానికి అసలు జరిగింది ఏంది, ఎందుకు ప్రజలు తీర్పు ఇలా వచ్చింది అనేది కూడా చాలా మందిలో ఉన్నటువంటి తలెత్తుతున్నటువంటి ప్రశ్న. ఒక రకంగా చూసినట్లయితే సర్వేలలో కూడా బీఆర్ఎస్ఏ ముందంజలు ఉంది, బీఆర్ఎస్ఏ గెలవబోతుందని చెప్పేసి కూడా వివిధ కథనాలు వచ్చినాయి. మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ ప్రింట్, ఎలా సర్వేలు ఎవరికి వాళ్ళే బీఆర్ఎస్ఏ గెలుస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఫలితం మాత్రం బీఆర్ఎస్ ఓటమి పాలైందంటే ఏం చెప్తారు?
అన్న మీరు చెప్పండి, నిజంగా మనస్సాక్షి ఉన్నోళ్ళు ఎవరు అన్నారు అది ఓటమి అని? ఎందుకనంటే ఆమె గెలిచేసింది, ఆమె ప్రచారంలో దిగినప్పుడే గెలిచింది. ఎందుకు అనంటే అధిష్టానాన్ని జూబ్లీహిల్స్ గల్లీలో దించింది, కాంగ్రెస్ అధిష్టానాన్ని మొత్తం గల్లీలో దింపింది, అప్పుడే గెలిచింది. కాకపోతే ఇవి నిజమైన ఓట్లు కావు. ఇప్పుడు వీళ్ళు ఏదైతే గెలుపు సంబరాలు చేసుకుంటారో అవి నిజమైన ఓట్లు కాదు. మేము అసలు లెక్కించాం, తెలంగాణ ప్రజల మనసులలో కూడా ఉంది ఇవి నిజమైన ఎలక్షన్ కాదు, నిజమైన ఓట్స్ అయితే అసలే కావు. వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకొని ఒక్కొక్క ఫంక్షన్ హాల్లో వందలాది మందులను పెట్టుకొని వాళ్లకు కార్డ్స్ ఇచ్చి ఎవరిదో ఓటు వాళ్ళు వేసి ఇప్పుడు ఇవన్నీ చేసిండ్రు వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వం. ఇంకో ముచ్చట, మన రేవంత్ అన్నకైతే కొత్త కాదు, బ్యాగులు మోసి పదవులు కొనుక్కోవడం. ఇక మొత్తము ఎన్ని కోట్లు వంచిర్రన్న, అవే కోట్లు పేద ప్రజలకు దళిత బంధు ఇచ్చేది ఉండే, బీసీ బంధు ఇచ్చేది ఉండే, కళ్యాణ లక్ష్మి ఇచ్చేది ఉండే. కొంచెమన్నా నెక్స్ట్ ఇయర్ మీకు ఆలోచించి కొన్ని ఓట్లన్నా పడుతుండే కదా. అక్కడ ఎన్ని కోట్ల పైసలు పంపిణీ జరిగిందో యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు, దాంట్లో సందేహం ఏం లేదన్న. మేమైతే హ్యాపీగా ఉన్నాం. ఒక ఆడది, ఒంటింటి ఆడది, ఒంటి చేయితోటి కాలేదు ఆడదాన్ని, ఒక బీఆర్ఎస్ ఆడదాన్ని నిలబెడితేనే మీరు ఇంత మొత్తం అధిష్టానం దిగొచ్చింది అని అంటే యావత్ తెలంగాణలో రేపు జరగబోయే బీఆర్ఎస్కు కాంగ్రెస్ మధ్యలో, ఎందుకంటే బీజేపీది అయితే లేదు, అర్థమైపోయింది ఈడ. ఈ కాంగ్రెస్ బీజేపీకి ఎట్లుంటుందో పోరు మీకు తెలుసు, దుమ్ము దుమ్ము రేపుతుంది కారు. చాలా అంటారు కదా కారు రిపేరింగ్ పోయింది, ఆ రిపేరింగ్ పోయింది, మేము ఇచ్చినాం రిపేరింగ్, మళ్ళీ రిపేరింగ్ అయ్యి రిపేర్ అయ్యి మళ్ళీ వస్తుంది చూడు, నార్మల్ సీ స్పీడ్ ఉండదు, వంద కాదు వెయ్యి స్పీడ్లో పోతుంది, అది ఖచ్చితం.
అంటే రిపేర్కి పోయిన కారు మళ్ళీ షెడ్ నుంచి బయటకు వస్తుంది కదా,
అరే షెడ్ నుండి బయటికి వస్తేనే కదన్నా, వంద కాదు వెయ్యి వెయ్యి స్పీడ్, అసలు ఎక్కడ ఏ సిగ్నల్ దగ్గర కూడా ఆగది, దంచి కొడుతుంది. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ అన్న, మేము తెలంగాణ బీఆర్ఎస్ మహిళా దళంగా చెప్తున్నాము, మేము ఎక్కడ బాధపడతలేం. ఎందుకంటే మీరు చేసింది చాలా అరాచకం.
కనబడుతుంది మీ ముఖంలో, ఓడిపోయినా కూడా మస్తు నవ్వుతున్నారు.
అరే అస్సలు నువ్వు చెప్తున్నా ఓడి ఓడి అరే గాజులు వేసుకున్న ఒక ఆడది మీకు టకాఫకర్ ఇచ్చింది ఇద్దరు మొగోళ్లకు, ఇద్దరు మొగోళ్ళు. పైల్వాన్ పెళ్ళాం కాదు, నేను కుల్ల చెప్తున్నా, పైల్వాన్ పెళ్ళాం కాదు, పైల్వాన్ బిడ్డ కాదు, కేవలం ఒక ఆ ఎమ్మెల్యే భార్య ఒక ఇంటి ఒంటింట్లో గంట దింపే ఆడది. ఇంకోటి ఏంటంటే మీరు నమ్మని నమ్మకపోండి, నాకు నవ్వొస్తుంది. ఒక ఆడదాంతో ఓడిపో ఓడిపోతానని చెప్పేసి మీరు ఇంత నీచ రాజకీయం చేసిండ్రు చూడు, మీ రాజ నీచ రాజకీయంకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మేము గెలిచినాం, అది మీకు తెలుసు. మా గెలుపు మీ ఖాతాలో వేసుకున్నాం. బాపు కేసీఆర్ గారు ఇచ్చేటోడు, ఎందుకంటే పదేళ్ళల్లో ప్రజలకు ఎంత మేలు చేసిందని అందరికీ తెలుసు. బాపు కేసీఆర్ ఇచ్చేటోడు, మేము ఇట్లా ఇచ్చేసినాం మీకు, మేము ఇచ్చిందే. బేగానోं के शादी में अब्दुल्ला दीवाना नाच लो कितना नाचने का है, अगले दो साल में B R S आती जब देख लेना बस.